Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు ఏడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ డిఎస్సి నోటిఫికేషన్ రానే వచ్చేసింది. అయితే ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఒక అద్భుతమైనటువంటి అవకాశం అండి. ఈ అవకాశాన్ని ఎవరూ కూడా వదులుకోవద్దు. అయితే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం చెప్పేదానికంటే ముందుగా ఒక రెండు విషయాలు. మీరికి డిఎస్సి వాళ్ళు జీకే అంటే కరెంట్ అఫైర్స్ చాలా ప్రామాణికం. ఎస్ఏ వాళ్ళకైనా ఎస్జిటి వాళ్ళకైనా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చాలా ప్రామాణికం. ఈ సబ్జెక్ట్ని చాలా కష్టమని బయట ఫ్యాకల్టీతో సహా చెప్పిచ్చేసి విద్యార్థులు కూడా వాళ్ళకి వాళ్ళే కష్టమని వదిలేసి చాయిస్లో ఈ సబ్జెక్ట్ వదిలేస్తుంటారు. ఎనిమిది మార్కులు గల సబ్జెక్ట్ని, పది మార్కులు గల ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్ని ఎస్ఏ వాళ్ళు ఎస్జిటి వాళ్ళు వదిలేస్తున్నారు. ఈ ఎస్టీ ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్ని ఇది కష్టమైతే కాదు మిత్రమా. గత ఆరు సంవత్సరాలుగా నేను ఒక టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యక్తిగా చెప్తున్నాను. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనే సబ్జెక్ట్ కష్టం కాదు. ఈ సబ్జెక్ట్ వదిలేయకండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అనేది ఖచ్చితంగా మనకి చాలా ప్రామాణికం. ఈ కరెంట్ అఫైర్స్ మనం చదవాలంటే ఖచ్చితంగా న్యూస్ పేపర్లు మాత్రం ప్రామాణికంగా తీసుకోవాలి. ఈ న్యూస్ పేపర్లు అంటేనే మీకు గుర్తొచ్చేది ఈనాడు పేపర్ ఒకటి మాత్రమే. కానీ నేను రోజుకు పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్లు చదువుతాను. ఆ పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్లు వచ్చేటటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏదైతే ఉన్నాయో ఆ కరెంట్ అఫైర్స్ని నేను స్క్రీన్ షాట్ తీసి కట్ చేసి నా పర్సనల్ వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాను. నా పర్సనల్ వాట్సాప్ ఛానల్లో మీరందరూ కనుక జాయిన్ అవ్వాలనుకుంటే క్రింది డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ అని ఒకటి ఉంటుంది. వాట్సాప్ ఛానల్ లింక్, ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు వాట్సాప్ ఛానల్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఫాలో అని ఉంటుంది, ఫాలో కొట్టాలి. ఫాలో బటన్ నొక్కిన చోటనే మళ్ళీ బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క నోటిఫికేషన్ సారీ నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఏదైతే రోజు ఒక కన్సిస్టెన్సీగా ఒక కన్సిస్టెన్సీగా రోజు నేను ఏదైతే పది నుంచి పన్నెండు news paper cuttings, important cuttings ఏవైతే పోస్ట్ చేస్తున్నానో వాటిని మీరు బాగా చదివినట్లయితే డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఎనభై నుంచి తొంభై శాతం కరెంట్ అఫైర్స్ మీకు కవర్ అవుతుంది మిత్రమా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఈ కరెంట్ అఫైర్స్ కష్టము, జీకే కష్టం అనుకున్న వాళ్ళకి నేను థంబ్నైల్ లాగా క్రియేట్ చేసి సింగిల్ లైన్ లో మీ కరెంట్ అఫైర్స్ అండ్ జీకే దాన్ని మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఈజీ మెథడ్ లో ఉంటుంది కాబట్టి ఆ వాట్సాప్ ఛానల్లో మీరందరూ కూడా జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో దాని యొక్క లింక్ అనేది ఇవ్వడం అనేది జరిగినది. ఓకేనా? దాన్ని ఒకసారి వినియోగించుకోండి. ఇప్పటికే నా దగ్గర పదమూడు వందల పైగా ఉన్నారు ఆ వాట్సాప్ ఛానల్లో, కాబట్టి దాన్ని వినియోగించుకోండి. అయితే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి వాళ్ళు ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైనటువంటి అవకాశం, ఒక అదృష్టం లాంటి వరం లాంటిది. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ని ఎవరూ కూడా వదులుకోవద్దు. ఎస్సీ వాళ్ళైనా, ఎస్టీ వాళ్ళైనా, ఓసీ వాళ్ళైనా, ఈడబ్ల్యూఎస్ వాళ్ళైనా, బీసీ వాళ్ళైనా, మైనార్టీ వాళ్ళైనా, ఇతర కులాలు ఎవరైనా కానీ పోస్టులు ఎన్ని ఉన్నాయని మాత్రం చూడొద్దు. నీకు కావాల్సిన ఒక పోస్టే. జిల్లాలో వెయ్యి పోస్టులున్నా, లేదా లక్ష పోస్టులున్నా, పదివేల పోస్టులున్నా, ఎన్ని పోస్టులున్నా మనకు కావాల్సిన ఒక పోస్ట్ మాత్రమే. ఆ పోస్ట్ కోసం మీరు కొట్లాడండి. కానీ చదివేటప్పుడు అందరిలాగా ఫస్ట్ పేజీ నుంచి పుస్తకం పెట్టుకొని లాస్ట్ పేజీ వరకు సోది చదివినట్టు చదివితే మీరు సక్సెస్ కాలేరు. ఒక ట్రెండింగ్ లాగా మారుతున్నటువంటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మైండ్ని మార్చుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఓకేనా? కాబట్టి మీలో ఎవరైనా చదివే ఇబ్బందిగా అనుకుంటే, అంటే నేను ఎలా చదవాలి, ఎలా చదివితే నేను సక్సెస్ అవుతాను, ఏ విధంగా చదివితే నేను సక్సెస్ అవుతాను అనే వాటికి సంబంధించినటువంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ నా నుంచి తెలుసుకోవాలనుకుంటే ఆ క్రింది నెంబర్కి, అంటే ఇక్కడ నేను నెంబర్ రాస్తాను, nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి మిత్రమా. మీకు ఎవరైనా చదివికి ఏ విధంగా చదవాలి అనేది ఒకవేళ తెలియకపోతే, అంటే ఎన్ని గంటలు చదవాలి, ఎలా మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తే సక్సెస్ అవుతారు, వాటిని తెలియకపోతే ఈ నెంబర్కి కాల్ చేయండి, నేను ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను నాకున్నటువంటి అనుభవం ప్రకారం. ఓకేనా? ఇప్పుడు ఈ ఎస్జిటి వాళ్ళు కానీ ఎస్ఏ వాళ్ళు కానీ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది చాలా కష్టంగా వదిలేస్తున్నారు మిత్రమా. ఈ సబ్జెక్ట్ అనేది చాలా ఈజీ. బయట ఫ్యాకల్టీస్ అసలు ఎందుకు చెప్తున్నారో అర్థం కాదు, కష్టం అనేసి. స్టూడెంట్స్ కూడా చాలా కష్టమని వదిలేస్తున్నారు. ఎనిమిది మార్కులు పది మార్కులు గల ఈ ఎస్జిటి ఎస్ఏ వాళ్ళు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎందుకు వదిలేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ప్రీవియస్ పేపర్లు మొన్న మొత్తాన్ని జిరాక్స్ తీసుకోండి, ప్రీవియస్ పేపర్లు అన్నింటినీ జిరాక్స్ తీయించుకొని వాటిలో కరెంట్ అఫైర్స్ ఏ ప్రాంతం నుంచి అడిగాడు అడిగాడు చూడండి. ఏ ప్రాంతం నుంచి వాడు అడిగాడు, మన రానున్నటువంటి కాలంలో ఆ ప్రాంతం నుంచి ఒకవేళ బిట్టు వస్తే ఆ ప్రాంతం మొత్తం ఎలా కవర్ చేయాలి అనే దాన్ని కనుక మీరు మైండ్లో ఫిక్స్ చేయగలిగితే, ఆ నాడిని కనుక మీరు పసిగట్టగలిగితే ఖచ్చితంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వందకు వంద శాతం మార్కులు తెచ్చుకుంటారు మిత్రమా. ఓకేనా? ఎనిమిది మార్కులకి ఎస్జిటి వాళ్ళ కరెంట్ అఫైర్స్ ఉంటే, పది మార్కులకి ఎస్ఏ వాళ్ళకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటే, ఎనిమిది మార్కులకు గాను ఎస్జిటి వాళ్ళు ఎనిమిది మార్కులకు గాను ఎస్జిటి వాళ్ళు ఐదు నుంచి ఆరు మార్కులు తెచ్చుకోవడం పెద్ద కష్టమే కాదు మిత్రమా. ఈ సబ్జెక్ట్ని వదిలేయద్దండి, నాతో పాటు ప్రయాణించండి, నాతో పాటు ప్రయాణించండి, మీకు ఖచ్చితంగా మంచి మార్కులు తెప్పించే ప్రయత్నం చేస్తా. ఓకేనా? పది మార్కులు ఎస్ఏ వాళ్ళు ఎందుకు ఏడు నుంచి ఎనిమిది మార్కులు తెచ్చుకోకుండా వదిలేస్తున్నారు? అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు అంత కష్టము? ఓకేనా? ఒకసారి ఆలోచించండి. ఈ సబ్జెక్ట్ మీకు మీరు కష్టమని అనుకుంటున్నారు కాబట్టి ఈ సబ్జెక్ట్ కష్టం. ఈ సబ్జెక్ట్ అంత ఈజీ ఇంకో సబ్జెక్ట్ లేదు మిత్రమా. ఏ టాపిక్ చదవాలి, ఏ టాపిక్ చదవకూడదు డిఎస్సి వాళ్ళకి తెలుసుకోండి, ఖచ్చితంగా మీరు మార్కులు తెచ్చుకుంటారు. ఓకేనా? కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎస్జిటి వాళ్ళకైతే ఎనిమిది మార్కులు కానీ ఐదు నుంచి ఆరు మార్కులు తెచ్చుకోవడం ఏ విధంగా తెచ్చుకోవాలో నేను యాప్లు ఇప్పటికీ అప్లోడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఇరవై ఏడు నుంచి ఎనిమిది మార్కులు ఎస్ఏ వాళ్ళు ఏ విధంగా జీకే కరెంట్ తెచ్చుకోవాలో మీకు అప్లోడ్ చేస్తున్నాను. వాటన్నిటి గురించి కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు మనకి ఇక్కడ G K and current affairs, G K and current affairs అనేది ఒక సబ్జెక్ట్ ఉంది. ఈ సబ్జెక్ట్ చాలా కష్టం అంటున్నారు, కానీ నేను మాత్రం ఈజీ అంటున్నాను. కరెంట్ అఫైర్స్ స్కోర్ చేయాలనుకున్నటువంటి విద్యార్థి, జీకే కరెంట్ అఫైర్స్ డిఎస్సిలో మంచి స్కోర్ చేయాలంటే విద్యార్థి నాతో పాటు ప్రయాణించండి, నేను మీకు మంచి మార్కులు తెప్పిస్తా. ఓకే, ఎందుకంటే నేను ఇప్పటికే హైదరాబాద్లో కావచ్చు ఈ డిఎస్సి ఇన్స్టిట్యూట్లో బోధించాను కాబట్టి ప్రీవియస్ పేపర్లను అరవై ప్రీవియస్ పేపర్లను చూసి వాటిని దృష్టిలో పెట్టుకొని నేను బిట్స్ ప్రిపేర్ చేశాను కాబట్టి చాలా ప్రామాణికం. ఓకేనా? ఇప్పుడు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మనకు వచ్చేటువంటి డౌట్ ఏమనేసి అంటే, సార్ జీకే ఏ పార్ట్ చదవాలి, ఏ పార్ట్ చదవకూడదు అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చి అవార్డులు మిత్రమా. అవార్డుల పైన ప్రశ్న లేకుండా ప్రశ్న ఉండదు. అవార్డుల పైన అంటే అవార్డులు అంటే ఏమి? భారతరత్న అవార్డు కావచ్చు, జ్ఞానపీఠ అవార్డు కావచ్చు, మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు కావచ్చు, నోబెల్ పురస్కారం కావచ్చు, లేదా రామన్ మెగసెసే పురస్కారం కావచ్చు. వీటన్నిటిపైన అవార్డుల పైన ఖచ్చితంగా రెండు బిట్స్ ఉంటాయి, టూ బిట్స్ అంటే వన్ మార్క్ గ్యారంటీ. నెక్స్ట్ అదేవిధంగా దినోత్సవాలు, దినోత్సవాలు ఏవైతే ఉన్నాయో ఈ దినోత్సవాలను బాగా చదవండి. అంటే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో త్రీ సిక్స్టీ ఫైవ్ దినోత్సవాలు ఉంటాయి, మూడు వందల అరవై ఐదు దినోత్సవాలు ఉంటాయి. ఈ మూడు వందల అరవై ఐదు దినోత్సవాలను చదవద్దు. నేను మన యాప్లో Economy venkatesh sir app, మన యాప్ పేరు వచ్చి Economy venkatesh sir app. మన Economy venkatesh sir online యాప్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాకుండా డిఎస్సి వాళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక నూట ఇరవై దినోత్సవాలు నూట ఇరవై దినోత్సవాలు పీడిఎఫ్ రూపంలో నేను అప్లోడ్ చేస్తున్నా. ఈ పీడిఎఫ్లోనే ఈ నూట ఇరవై దినోత్సవాలను బాగా ప్రాక్టీస్ చేస్తే దినోత్సవాల పైన ఒకటి గ్యారంటీ లేదా రెండు బిట్లు వస్తాయి. ఓకేనా? రెండు బిట్లు అనుకుందాం, అంటే ఇక్కడ ఒక మార్క్ కవర్ అయింది, టూ మార్క్స్. ఓకేనా? అదేవిధంగా మనకి స్పోర్ట్స్ పైన స్పోర్ట్స్ పైన ఖచ్చితంగా ఒకటి లేదా రెండు బిట్లు ఉండొచ్చు. ఓకేనా? లేదా ఒక బిట్ ఉండొచ్చు, ఒక బిట్ ఉండొచ్చు. అర్థమవుతుందా? ఇలా ఏవైతే ఉన్నాయో జీకే ఏవైతే ఉన్నాయో వాటి జీకే చదువుతూ ఆ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ అఫైర్స్ చదవాలి. ఉదాహరణకి నోబెల్ పురస్కారం ఉంది. ఈ నోబెల్ పురస్కారం అనేది ప్రతి ఏటా వార్తలు నిలుస్తుంది అక్టోబర్ మాసంలో, ప్రతి సంవత్సరం కూడా. నోబెల్ పురస్కారం సంబంధించినటువంటి చరిత్రను చదివేటప్పుడు దాని కరెంట్ అఫైర్స్ లింకప్ చేస్తూ చదవాలి, లేదా కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు దాని చారిత్రక ప్రామాణిక అంశాలను లింకప్ చేస్తూ చదవండి. జీకే కరెంట్ అఫైర్స్ చాలా ఈజీ. ఓకేనా? కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ దయచేసి ఎవరు కూడా డిఎస్సి వాళ్ళు వదులుకోవద్దు. ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇది పదహారు వేల పోస్ట్ అన్న మాటను గుర్తుపెట్టుకోండి. టాపర్కి ఎన్నైతే మార్కులు వస్తాయో దాంట్లో మీకు సగం వస్తే ఈసారి జాబ్ వస్తుంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా వాళ్ళు, చిత్తూరు జిల్లా వాళ్ళు, ఇతర జిల్లా వాళ్ళు కూడా ఫోకస్ చేయండి. మనకు కావాల్సిన ఒకే పోస్ట్. ఓకేనా? ఇలా జీకే వీటినన్నిటి ప్రామాణికంగా తీసుకొని మన యాప్లో డిఎస్సి వాళ్ళ కోసం ప్రత్యేకంగా డిఎస్సి వాళ్ళ కోసమే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ని వెయ్యి బిట్లను తీసుకొచ్చాను. వెయ్యి బిట్స్, థౌజండ్ బిట్స్ని వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో ఉండేటట్టు థౌజండ్ బిట్స్ని తీసుకొచ్చాను. ఈ థౌజండ్ బిట్స్ని మీరు డైరెక్ట్గా Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని మీరు ఈ థౌజండ్ బిట్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా ఆన్లైన్లో. ఈ థౌజండ్ బిట్స్ ఆన్లైన్లో కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను. ఈ థౌజండ్ రూపీ ఈ థౌజండ్ బిట్స్ మీరు కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసిన తర్వాత మీకు పీడిఎఫ్ కావాలనుకుంటే నాకు ఒకసారి ఈ ఈ నెంబర్కి nine zero three zero five three nine zero nine seven ఒకసారి కాల్ చేసినట్లయితే ఈ థౌజండ్ బిట్స్ నేను మీ పీడిఎఫ్ జిరాక్స్ తీసుకునేటట్టు కూడా నేను మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? కాబట్టి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని త్రీ నైన్టీ నైన్ రూపీస్ గల కోర్సుని మీరు పర్చేజ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ థౌజండ్ బిట్స్ని బాగా చదవండి. ఓకేనా? ఇప్పుడు మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. మరి డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ ఒకటో తారీఖులో సారీ ఏప్రిల్ ఇరవయో తారీఖున వచ్చింది. అంటే ఈ రోజు వచ్చింది. ఓకేనా? నోటిఫికేషన్ అనేది ఈ రోజు వచ్చింది. మరి అప్లికేషన్ తేదీ ఇవన్నీ పక్కన పెడదాం. నోటిఫికేషన్ ఏప్రిల్ ఇరవయో తారీఖున ఇస్తే జూన్ ఆరవ తారీఖు నుంచి మనకి ఎగ్జామ్స్ అనేవి ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ సమయంలో ఏప్రిల్ ఇరవయో తారీఖున మీకు నోటిఫికేషన్ విడుదల అయింది. మరి ఈ రోజు నుంచి చూసుకుంటే కరెంట్ అఫైర్స్ అనేది ఎన్ని మంత్స్ చదవాలనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. చాలా క్లారిటీగా చెప్తాను. ఎన్ని మంత్స్ కరెంట్ అఫైర్స్ చదవాలి, కరెంట్ అఫైర్స్ ఏ విధంగా చదవాలి, కరెంట్ అఫైర్స్ మంచి మార్కులు ఏ విధంగా తెచ్చుకోవాలి అని నేను చెప్తా. ఓకేనా? ఈ అవకాశాన్ని వదులుకోవద్దు మిత్రమా. నేను మళ్ళీ చెప్తున్నాను, టాపర్ కష్టపడిన దాంట్లో మీరు సగం కష్టపడితే జాబులు వచ్చేస్తాయి. దయచేసి ఎవరు కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోవద్దండి. ఓకేనా? చూడండి, ఏప్రిల్ ఇరవయో తారీఖున మనకు నోటిఫికేషన్ వస్తే జూన్ ఆరవ తారీఖున మనకి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఎస్జిటి వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ డేస్ ఏమో టైం ఇచ్చినట్టున్నారు, ఎస్సీ వాళ్ళకైతే సిక్స్టీ డేస్ వరకు టైం వచ్చేటట్టు ఛాన్సెస్ ఉంది. సిక్స్టీ డేస్ వరకు టైం వచ్చేటట్టు ఛాన్సెస్ ఉంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ని సిక్స్టీ డేస్ని రేయింబగళ్ళు మీరు ఉపయోగించుకోండి, రేయింబగళ్ళు ఉపయోగించుకోండి. మీరు నైట్ కేవలం ఫైవ్ అవర్స్ మాత్రమే నిద్రపోండి. ఖచ్చితంగా సిక్స్ అవర్స్ నిద్ర కావాలి, కరెక్టే. కానీ సిక్స్ అవర్స్ కానీ మీరు నిద్రపోతే ఈ టైంలో అంతే. ఏం ఫార్టీ ఫైవ్ డేస్ మీరు మేల్కోలేరా? మనకు కావాల్సిన ఒక జాబు, ఈ అవకాశం మళ్ళీ రాదు, ఈ అవకాశం మళ్ళీ రాదు, ఈ ఇన్ని పోస్టులు మళ్ళీ రావు. కాబట్టి forty five days sixty days కేవలం ఒక ఇరవై నాలుగు గంటల ఐదు గంటలు మాత్రం నిద్రపో. ఐదు గంటలు పోతే ఇంకా పంతొమ్మిది గంటలు ఉంది. పంతొమ్మిది గంటలు నువ్వు రోజు ఖచ్చితంగా పద్నాలుగు గంటలు చదవాలి. రోజు ఖచ్చితంగా పద్నాలుగు గంటలు లేదా పదహైదు గంటలు చదివే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఈ టైంలో ఈ పద్నాలుగు గంటలు పదహైదు గంటలకు మీరు బాగా చదివినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఓకేనా? ఇప్పుడు జూన్ ఆరో తారీఖున మనకి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయితే, జూన్ ఆరో తారీఖున మనకి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయితే మీరు ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వరకు కరెంట్ అఫైర్స్ ఆపేయాలి. ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నుంచి కరెంట్ అఫైర్స్ ఆపేయాలి. అంటే జూన్ ఆరవ తారీఖున మనకి ఎగ్జామ్ స్టార్ట్ అయితే మీరు మే ఇరవై వరకు కరెంట్ అఫైర్స్ని బాగా చదవాలి. అంటే బ్యాక్ ఫిఫ్టీన్ డేస్ ఆపేయాలి. ఎందుకంటే ఈ జూన్ ఆరవ తారీఖున ఎగ్జామ్ అనేసి అంటే వాళ్ళు క్వశ్చన్ పేపర్ని ప్రింట్ చేసి ఆయా జిల్లాలకు పంపించడానికి ఒక ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది. కాబట్టి ఆ ఫిఫ్టీన్ డేస్కు ముందు మీరు ఆపేయాలి. అంటే మే ఇరవై తారీఖు వరకు మీరు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని ఈ కరెంట్ అఫైర్స్ని బాగా చదవాలి. ఈ మే ఇరవయో తారీఖు నుంచి బ్యాక్ సిక్స్ మంత్స్ చూసుకోవాలి మిత్రమా. బ్యాక్ సిక్స్ మంత్స్ అంటే చూడండి, ఇక్కడ డిసెంబర్ ఇరవై నుంచి డిసెంబర్ ఇరవై నుంచి మే ఇరవై వరకు ఆరు నెలల కరెంట్ అఫైర్స్ అనేది బాగా చదవాలి. అంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, March, April, May, six months. ఈ సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ని మీరు బాగా చదవండి. ఖచ్చితంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మీకంటూ ప్రత్యేక స్థానం ఉంటుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఎస్జిటి వాళ్ళకైనా ఎస్ఏ వాళ్ళకైనా మీ విజేతను నిర్ణయించేది, మీ విజయాన్ని నిర్ణయించేది ఒక జీకే కరెంట్ అఫైర్స్ మాత్రమే. జీకే కరెంట్ అఫైర్స్ మీద బాగా నేను అనలైజ్ చేసి మీకోసం థౌజండ్ బిట్స్ తీసుకొచ్చాను. కావాలంటే ఇంకా ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ బిట్స్ ఇంకా ఎక్కువ అప్లోడ్ చేస్తా మీకోసం. ఖచ్చితంగా ఇంకా ఎక్కువ బిట్లు ఇచ్చి మీ విజయాన్ని ఖచ్చితంగా నేను తోడ్పడేటట్టు చేస్తాను. ఎగ్జామ్ అయ్యే వరకు కరెంట్ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. అదేవిధంగా మన యాప్లో ఎవరైతే థౌజండ్ బిట్స్ తీసుకున్నారో వాళ్ళకి నేను ఉచితంగా ఎగ్జామ్స్ పెడతా. ఉచితంగా నేను ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ చేస్తా. మే మంత్లో స్టార్ట్ చేస్తా. మే ఒక ఐదో తారీఖుని కానీ ఐదో తారీఖు లోపల కానీ మీకు ఆ జీకే కరెంట్ అఫైర్స్ ఈ thousand bits exam exam start చేస్తా. వందకు వంద శాతం స్టార్ట్ చేస్తా. ఓకేనా? థౌసండ్ బిట్స్ చదవండి, వాటిపైన ఎగ్జామ్స్ రాయండి. థౌసండ్ బిట్స్ చదవండి, వాటిపైన ఎగ్జామ్స్ రాయండి. ఎందుకు మీరు ఆరు మార్కులు తెచ్చుకోకూడదు? ఎందుకు మీరు ఏడు మార్కులు తెచ్చుకోకూడదు? ఒకసారి ఆలోచించేయండి. కాబట్టి డిసెంబర్ ఇరవయో తారీఖు నుంచి మే ఇరవయో తారీఖు వరకు అంటే ఆరు నెలల జీకే అండ్ కరెంట్ అఫైర్స్ బాగా చదవండి. బాగా అంటే బాగా చదవండి. ఓకేనా? దాంట్లో కూడా మనకి బుల్లెట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బుల్లెట్ పాయింట్స్ పైన బాగా ఫోకస్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఉదాహరణకి ఇస్రో ఉంది, భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో. ఇస్రో రీసెంట్ గా జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున మన శ్రీహరికోట నుంచి ఆ ఇస్రో హండ్రెడ్ అంటే వందవ ప్రయోగం చేపట్టింది. అడగచ్చు, ఇస్రో ఇటీవల వందవ ప్రయోగం చేపట్టింది, ఆ రాకెట్ పేరు ఏమిటి అని అడగచ్చు, జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. అలా బుల్లెట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బుల్లెట్ పాయింట్స్ బాగా డిఎస్సి వాళ్ళు చదవాలి. ఓకేనా? బుల్లెట్ పాయింట్స్ బాగా చదవండి, ఖచ్చితంగా మీకు మంచి మార్కులు వస్తాయి. ఆ విధంగా నేను బాగా అనలైజ్ చేసి ఒక అరవై డిఎస్సి పేపర్లను చూసి మీకోసం థౌసండ్ బిట్స్ తీసుకొచ్చాను. ఈ థౌసండ్ బిట్స్ మేము ఎలా చదవాలి సార్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫస్ట్ చూద్దాం. డిఎస్సి ఇరవై తారీఖు సారీ డిసెంబర్ ఇరవయో తారీఖు నుంచి మే ఇరవయో తారీఖు వరకు ఆరు నెలల కరెంట్ అఫైర్స్ బాగా చదవండి. ఓకేనా? అర్థమవుతుందా? జూన్ ఆరో తారీఖు వరకు మీరు చదవాల్సిన అవసరం లేదు, మే ఇరవయో తారీఖు వరకు చదివితే సరిపోతుంది. ఈ ఆరు నెలల కరెంట్ అఫైర్స్ బాగా చదవండి. నేను ఇప్పుడు మనకు డిఎస్సి వాళ్ళకి థౌజండ్ బిట్స్ ఉన్నాయి మిత్రమా. ఈ థౌజండ్ బిట్స్ అనేవి ఈ థౌజండ్ బిట్స్ థౌజండ్ బిట్స్ కంటే ఇంకా ఎక్కువ వస్తాయి మిత్రమా. మీకు ఇంకా ఎక్కువ ఇచ్చే ప్రయత్నమే చేస్తాను. థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కానీ థౌజండ్ టూ హండ్రెడ్ కానీ ఇలా ఇంకా ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ థౌజండ్ బిట్స్లో ఈ రోజు ఈ రోజు ఇప్పటి వరకు ఎనిమిది వందల బిట్ల వరకు పైగా GK and current affairs upload చేస్తున్నా. G K and current affairs upload చేస్తున్నా. ఇప్పుడు ఎగ్జాంపుల్కి భారతరత్న అవార్డ్స్ అనుకుందాం. భారతరత్న అవార్డ్స్ని స్టాక్ అప్లై చేశాను, అదేవిధంగా స్టాక్ జీకే అప్లోడ్ చేస్తాను. ఈ భారతరత్న అవార్డు సంబంధించినటువంటి ప్రస్తుత కరెంట్ అఫైర్స్ కూడా అప్లోడ్ చేస్తున్నా. అదేవిధంగా నోబెల్ ప్రైజ్ అనుకుందాం, నోబెల్ పురస్కారం. ఈ నోబెల్ పురస్కారం సంబంధించి స్టాక్ అప్లోడ్ చేశాను. అదేవిధంగా రీసెంట్ గా వచ్చిన నోబెల్ పురస్కార గ్రహీతలు కూడా అప్లోడ్ చేస్తున్నా. ఇలా ఎనిమిది వందల బిట్లకు పైగా one word answers one line లో ఇప్పటికే మీకు ఇంపార్టెంట్ గా ఉన్నటువంటి most important G K current affairs ని మన యాప్ లో ఇప్పటికీ అప్లోడ్ చేస్తున్నా. ఓకేనా? ఈ రోజు సాయంత్రం కల్లా వెయ్యి బిట్లను పూర్తిగా అప్లోడ్ చేస్తా, థౌసండ్ బిట్స్ ని పూర్తిగా అప్లోడ్ చేస్తా. అర్థమవుతుందా? అదే విధంగా ఆరు నెలల కరెంట్ అఫైర్స్ ఉంది కదా, ఆరు నెలల కరెంట్ అఫైర్స్ అంటే మనకి డిసెంబర్ నుంచి కదా, డిసెంబర్ నుంచి మే ఇరవై తారీఖు వరకు కూడా దీంట్లో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఈ కరెంట్ అఫైర్స్ బుల్లెట్ పాయింట్స్ గా ఉన్నటువంటి వాటిని అన్నింటినీ మీకు వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ వన్ బిట్ వన్ లైన్ లో బిట్ ఉంటారు కదా, అంటే what is your name, what is your father name అన్నట్టు బిట్లు ఉంటాయి కదా, అలా వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో ఈ కరెంట్ అఫైర్స్ ఆరు నెలల కరెంట్ అఫైర్స్ ని మీకు బిట్స్ రూపంలో ప్రిపేర్ ప్రిపేర్ చేసి మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో అప్లోడ్ చేస్తాను మిత్రమా. ఏ ఒక్క పాయింట్ కూడా ఈ కరెంట్ అఫైర్స్ ఏ ఒక్క పాయింట్ వదలను, జీకేలో ఏ ఒక్క పాయింట్ వదలను. అవి ఏవి మీకు ఇంపార్టెంట్వి గత క్వశ్చన్ పేపర్ ప్రామాణికంగా తీసుకొని మీకు మెయిన్ మెయిన్ గా అడిగేటటువంటి వాటి మాత్రమే నేను అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ ఆరు నెలలకు సంబంధించి ప్రతి నెలకు సంబంధించి హండ్రెడ్ కరెంట్ అఫైర్స్ బిట్స్ రావచ్చు, ఆరు నెలలకి ఆరు వందల బిట్లు రావచ్చు, అదేవిధంగా ఒక ఎనిమిది వందల కరెంట్ అఫైర్స్ జీకే బిట్లు వస్తాయి. మొత్తం ఒక పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల బిట్స్ వరకు మీకు జీకే కరెంట్ అఫైర్స్ నేను అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నా. ఇప్పటికే ఎనిమిది వందల బిట్లు అప్లోడ్ చేస్తున్నా. ఎవరు కూడా నెగ్లిజెన్స్ చేయొద్దండి. మనీ గురించి త్రీ నైన్టీ నైన్ రూపీస్కే బయట యాప్లు అన్ని కోర్సులు వస్తున్నాయి సార్ అని అంటే అక్కడ ఎప్పుడో కరెంట్ అఫైర్స్ ఉంటాయి మిత్రమా, ఎక్కడో ఎప్పుడో జీకే ఉంటాయి మిత్రమా. కాబట్టి దాన్ని ఆలోచించండి. మనీ గురించి ఆలోచించుకున్న వాటి ఈ థౌసండ్ బిట్స్ మీకు జిరాక్స్ కావాలంటే కూడా ఫోన్ చేయండి నాకు. ఈ నెంబర్ మీరు కాల్ చేసినట్లయితే nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేసినట్లయితే ఈ బిట్స్ అన్నింటినీ కూడా మీ పీడిఎఫ్ నేను షేర్ చేస్తాను వాట్సాప్లో పర్సనల్గా, మీరు బయట జిరాక్స్ తీయించుకోవచ్చు. ఓకేనా? కాబట్టి వాటిని బాగా చదవండి మిత్రమా. ఈ ఎటువంటి పరిస్థితులకు జీకే కరెంట్ అఫైర్స్ వదిలేదు. మరి ఈ థౌజండ్ బిట్స్ ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే ఫార్టీ ఫైవ్ డేస్ ముగే ముగి ముగియగొట్టచ్చా, చదివేయొచ్చా అంటే ఈజీగా చదవచ్చు మిత్రమా. ఎలా అంటే చూడండి, పద్నాలుగు వందల బిట్లు ఉన్నాయి కదా, ఈ పద్నాలుగు వందల బిట్లలో మార్నింగ్ ట్వంటీ బిట్స్ డిస్కస్ చేయండి మీ ఫ్రెండ్స్తో, లేదా నువ్వే నేర్చుకో. ఈవినింగ్ ట్వంటీ బిట్స్ బాగా నేర్చుకో.
ఈవినింగ్ ట్వంటీ బిట్స్ బాగా నేర్చుకో. ఎన్ని అయినాయి? ఫార్టీ బిట్స్ అయినాయి, ఫార్టీ బిట్స్ అయినాయి. ఇప్పుడు నలభై ఐదు రోజుల సమయం ఉంది. నలభై ఐదు రోజుల సమయం అంటే నాలుగు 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 ఐదులు ఇరవై, నాలుగు నాలుగు పదహారు, పద్దెనిమిది. ఓకేనా? అంటే పద్దెనిమిది వందల బిట్లు కవర్ అవుతాయి. అర్థమవుతుందా? మనకి ఇచ్చిందంతా పద్నాలుగు వందల బిట్లే కదా. మీకు ఫార్టీ ఫైవ్ డేస్లో morning twenty bits, evening twenty bits, easy bits one లైన్లో ఉంటాయి, వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటాయి. Morning twenty bits, evening twenty bits మీరు నువ్వే నేర్చుకో, లేకపోతే మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయి. ఓకేనా? ఇలా నేర్చుకుంటే ఫార్టీ ఫైవ్ డేస్లో మీకు అన్ని బిట్లు కవర్ చేయొచ్చు, ఎవరు కూడా వదిలేయొద్దు. ఓకేనా? ఈ థౌసండ్ బిట్స్ బాగా చదువు. వీటిపైన నేను మే మంత్లో ఎగ్జామ్ పెడతా. థౌసండ్ బిట్స్ చదవండి, వాటిపైన ఎగ్జామ్స్ రాయండి. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఈ థౌసండ్ బిట్స్ మేము పీడిఎఫ్ తీసుకొని చదువుతాం సార్, చదవండి. కానీ ఎంత పెద్ద పీడిఎఫ్ తీసుకొని చదివినా కూడా ఖచ్చితంగా వాటిపైన ఎగ్జామ్స్ కన్ఫర్మ్గా రాయాలి మిత్రమా. నీ నీలో ఉన్నటువంటి లోపము, నీలో ఉన్నటువంటి భయము, నీలో ఉన్నటువంటి ఏదన్నా నీ నువ్వు చేస్తున్నటువంటి ఎగ్జామ్ సమయంలో నువ్వు చేస్తున్నటువంటి తప్పుని నువ్వు బయట పెట్టాలనుకుంటే ఫస్ట్ నువ్వు చేయాల్సినటువంటి పని ఎగ్జామ్స్ రాయాలి. ఓకేనా? అర్థమవుతుందా? ఇది ఎస్ఏ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి మన యాప్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ మిత్రమా. జాగ్రత్తగా చదవండి. మీకు ఏం డౌట్ ఉన్నా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ మన యాప్లో కోర్సు పర్చేజ్ చేసేటటువంటి ప్రాసెస్ మీకు తెలియకపోయినా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి. నేను డైరెక్ట్గా మీతో మాట్లాడి మీకు కోర్స్ కావాలంటే కోర్స్ ఇస్తాను, పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ కూడా ప్రయత్నం చేస్తాను. ఎవరైతే థౌసండ్ బిట్స్ తీసుకున్నారో వాళ్ళకి డైరెక్ట్గా మీకు ఎగ్జామ్స్ ఉచితంగా నెక్స్ట్ మంత్ నిర్వహించే ప్రయత్నం చేస్తాను, అనౌన్స్ చేస్తాను. ఏ బిట్స్ వరకు నేను ఎగ్జామ్ పెడతాను, ఒక్కొక్క టెస్ట్ ఎన్ని బిట్స్ ఇచ్చి మీరు చదవాలి, ఎలా ఉంటుంది ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, తర్వాత నేను వాటిని అనలైజ్ చేసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. జీకే కరెంట్ అఫైర్స్ పర్చేజ్ చేయండి. జీకే కరెంట్ అఫైర్స్ కస్టమర్ వదిలేయద్దు. నేనున్నా, మీతో పాటు నేనున్నాను. ఖచ్చితంగా జీకే కరెంట్ అఫైర్స్ మీకు మంచి మార్కులు తెప్పించే బాధ్యత నాది. ఇంకోటి అడగచ్చు, సార్ ఈ పద్నాలుగు వందల బిట్లు, ఈ థౌసండ్ బిట్స్ పైన ఉన్నటువంటి బిట్స్ ని, ఈ పద్నాలుగు వందల బిట్లను చదివితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇంకే పుస్తకం చదవాల్సిన అవసరం లేదా సార్ అంటే ఏమీ చదవద్దు, వీటిని బాగా చదువు. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఏ పుస్తకం చదవద్దు జీకే కరెంట్ అఫైర్స్ కోసం. నేను ఇచ్చేటువంటి బిట్స్ని మీరు బాగా బట్టి కొట్టండి, బాగా చదవండి, మిగతా ఏ పుస్తకాన్ని కూడా చదవద్దు. ఓకేనా? ఇంత నమ్మకంగా ఏ ఫ్యాకల్టీ కూడా మీకు చెప్పరు మిత్రమా. చాలా జాగ్రత్తగా గమనించండి, చాలా క్రిటికల్ గమనించి మంచి మార్కులు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏపీ ఎస్ఏ సోషల్ వాళ్ళకి, ఏపీ ఎస్ఏ సోషల్ వాళ్ళకి నేను ఎగ్జామ్స్ పెడుతున్నా. ఎస్ఏ సోషల్ వాళ్ళకి ఎగ్జామ్స్ పెడుతున్నా. పది రివిజన్ గ్రాండ్ టెస్ట్లు మన యాప్లో ఇప్పటికే అప్లోడ్ చేస్తున్నాను. పది రివిజన్ గ్రాండ్ టెస్ట్లు మీరు ఒకసారి పర్చేజ్ చేస్తే ఈ కోర్సుని వన్ ఇయర్ వరకు ఉంటుంది. జీకే కరెంట్ అఫైర్స్ అయినా వన్ ఇయర్ వరకు ఉంటుంది, మీకు S A social revision grand test అయినా వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఒకసారి మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే మీరు ఎన్నిసార్లు అయినా వన్ ఇయర్ వరకు అటెంప్ట్ చేసుకోవచ్చు. ఒక అన్లిమిటెడ్. అర్థమవుతుందా? ఏపీఎస్ఏ సోషల్ వాళ్ళ కోసం నేను పది రివిజన్ గ్రాండ్ టెస్ట్లను మన యాప్లో అప్లోడ్ చేస్తున్నా ఇప్పటికే. ఒక్కొక్క రివిజన్ గ్రాండ్ టెస్ట్ నూట అరవై బిట్స్ ఉంటాయి. నూట అరవై బిట్స్ అంటే పది రివిజన్ గ్రాండ్ టెస్ట్లు గాను పదహారు వందల బిట్లు అవుతాయి. పదహారు వందల బిట్లు అవుతాయి. ఏపీఎస్ఏ సోషల్ వాళ్ళకు ఈ అదృష్టం ఏమిటంటే ఈ పదహారు వందల బిట్లు కానీ మీరు ప్రాక్టీస్ చేస్తే ఎస్ఏ సోషల్లో ఉన్నటువంటి సిలబస్ మొత్తం కూడా మీరు చదివినట్టే. ఆ విధంగా రాష్ట్ర అధ్యాపకుల చేత బిట్స్ ప్రిపేర్ చేయించడం అనేది జరిగినది. ఈ ఏపీఎస్ఏ సోషల్లో ఎకనామిక్స్ కంప్లీట్ గా నా చేతనే ప్రిపేర్ చేయించబడింది. నేనే అప్లోడ్ చేశాను, నేనే ప్రిపేర్ చేశాను. వాటిని కూడా ఒకసారి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఈ పది నిమిషాల గ్రాండ్ టెస్ట్ కేవలం నేను ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి ప్రస్తుతం మన యాప్లో అందిస్తున్నాను. దీన్ని కూడా ఒకసారి గమనించండి. జీకే కరెంట్ అఫైర్స్ మన యాప్లో త్రీ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను. ఎవరు కూడా ఈ సమయంలో ప్రైస్ గురించి ఆలోచించొద్దు, ఓకేనా? అది మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా, ఓకేనా మిత్రమా? జీకే కరెంట్ అఫైర్స్ మంచి మార్కులు తెప్పించే బాధ్యత నాది. మళ్ళీ చెప్తున్నాను, ఈ బిట్స్ తప్ప మరొక బిట్స్ చదవ చదవద్దు. వీటిని జిరాక్స్ తీసుకుని మీరు హ్యాపీగా బాగా చదువుకోండి, ఓకేనా? మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని నా కోసం లేదా మీకోసమే కావచ్చు, ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి లింక్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి, ఓకేనా? Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి nine zero three zero five five three nine zero nine సెవెన్కి కాల్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you to all.